విధేయతతో ఉన్నాం. నేను కానీ చలపతిరావు గారు కానీ ఎప్పుడూ కూడా కెరీర్ మొదలెట్టింది అక్కడే, ఇప్పుడు కెరీర్లో సాగుతుంది కూడా అక్కడే. అట్లాగా ఆ విధంగా చూసినా అది తర్వాత విశ్వసనీయత ఎప్పుడు కూడా నమ్మకస్తులుగా ఉంటూ కృషి చేశాం కాబట్టి ఆ విధంగా మన జిల్లా నాయకులు కూడా అందరూ నా పేరు ప్రపోజ్ చేయడం, దానికి ఆయనకు ఆమోదించడం, ఇదంతా కూడా క్షణాల్లో జరిగిపోయింది. అది ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు వారందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.